Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం జరుగుతుంది. ఎవరైనా రైతులు గమనించి తీసుకోండి అండి. ఆవుల్ని ఆవుల్ని చక్కగా నడిపించి నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
లక్ష యాభై వేలు. పూటకొచ్చి ఇరవై లీటర్ పాలు.
పూటకి
పూటకి ఇరవై.
నలభై లీటర్లు రోజుకి.
పుస్పుసా.
అన్న, ఇదేంది బ్రీడ్? హెచ్ఎఫ్ బ్రీడా? HF, full HF. ఎన్నో ఈత ఇప్పుడు? రెండో ఈత. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రెండు లక్షల పదివేలు. ఎంత ఇస్తుంది అన్న పాలు?
పూటకు పదిహేడు లీటర్.
పూటకు పదిహేడు. ఇప్పుడు ఎక్కువ అవుతుందా, ఏమన్నా పెరుగుతుందా?
ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు రెండో కదా, పల్సూరు తొలసూరుకి పదిహేడు.
ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది ఆవు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు ఉన్నది ఫ్రెండ్స్. హెవీ సైజు చూడండి ఆవు అయితే. రెండు లక్షల పదివేలు చెప్తున్నాడు అన్న అయితే. ఫైనల్కి ఎంతవరకు వస్తుందా?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై, ఒక లక్ష తొంభై వేలు అంటున్నాడు. ఆవు అయితే భారీ ఆవు, పెద్ద సైజు, సంతలోనే పెద్దగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంది ఆవు. సంక చూడండి, దీని సన్లు చూడండి ఎంత గ్యాప్ ఉన్నాయో, నాలుగు సన్లు. అన్న అయితే మనకి ముప్పై నాలుగు లీటర్లు చెప్తున్నాడు రోజు మొత్తం మీద. ఒక్క పూటకు వచ్చేసి పదిహేడు లీటర్లు పదిహేడు లీటర్లు అంటున్నాడు. చూడండి, ఇప్పుడైతే పాలు పెరిగే అవకాశం ఉంది, నలభై లీటర్ల వరకు వస్తుంది అని చెప్తున్నాడు. మీరైతే గ్యారంటీ ఒక ముప్పై ముప్పై ఐదు లీటర్ల వరకు పెట్టుకోవచ్చు అంటున్నాడు అన్న అయితే. చూడండి, ఫైనల్ అయితే ఒక లక్ష తొంభై వేలు చెప్తున్నాడు. పెద్ద సైజ్ అండి, చింతామణిలోనే పెద్ద సైజ్ ఆవు ఇది. చూడండి, చింతామణి మార్కెట్లో బాగుంది ఆవు అయితే. ఇది ఇంకో ఆవు చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ బ్రీడ్, సైజు బాగుంది, పెద్దగానే ఉంది సైజ్ అయితే. అడర్ చూడండి ఒకసారి, అడర్ ఎలా ఉందో చూడండి. అన్న అయితే ఇప్పుడు ఈంత రెండో ఈత లేదా మూడో ఈత అంటున్నాడు. ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. అక్షరాల ఒక లక్ష ఇరవై వేలు. కొంచెం కాళ్ళు ఎడాపెడా వేస్తుంది చూడండి. ఒకసారి ఆవుని ఎవరన్నా కొంటే నాలుగు సన్లు ఒకసారి నడక నడిపించుకొని చూసుకొని కొనండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఆవు, ఇది తొలిసూరు ఆవు అంట, ఫస్ట్ ఈత. అన్నని కనుక్కుందాం ఏం చెప్తారో డీటెయిల్స్, ఒకసారి పూర్తి డీటెయిల్స్ కనుక్కుందాం. చూడండి అడ్డర్ అయితే అడ్డర్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో. నాలుగు సార్లు గ్యాప్ ఉన్నాయి ఫ్రెండ్స్, నాలుగు సార్లు పిండుకోవడానికి కూడా మంచిగా ఉంది. చూడండి సైజ్ అయితే బాగుంది, పెద్ద సైజు ఆవు. ఆవు అయితే సైజు ఉంది ఫ్రెండ్స్. తొలిసూరుదే ఇది, ఇంకా రెండో ఈతకు వస్తే మంచి సైజు అవుతుంది ఆవు అయితే, కొంచెం బాడీ కూడా పెరుగుతుంది. నమస్తే అన్న, ఇది ఎన్నో ఈత?
ఫస్ట్ అయితానా
ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళు ఉందన్నా?
నాలుగు పళ్ళు.
నాలుగు. ఒకసారి పళ్ళు చూపెడతా చూడండి అన్న, మనకైతే పళ్ళు కూడా చూపెడుతున్నాడు. నాలుగు పళ్ళే కరెక్ట్ ఉన్నాయి. తొలిసూరిది ఈత. చూడండి అడ్డర్ అయితే ముందలైతే సన్లు అయితే జబర్దస్త్ ఉన్నాయి పిండుకోనీకైతే, మన చేతులు పిండుకోనీకి బాగున్నాయి ఫ్రెండ్స్. కొంచెం పొడుగున్నాయి సన్లు అయితే, క్వాలిటీ కూడా బాగుంది ఆవు అయితే. ఏం చెప్తున్నావు అన్న రేటు?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై. ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
ఒకటి ఇరవైకి అయితే అయితే
ఒకటి ఇరవైకి అయితే అవుతుంది. తొలిసూరిది ఫ్రెండ్స్, సైజు బాగుంది చూడండి ఎంత హైట్ ఉందో సైజు. ఎంతవరకు వస్తుంది అన్న పాలు?
నా తొలిట్లో కొంచెం తక్కువే, ఒక పది పది రావచ్చు.
పది పది వస్తుంది.
సెకండ్ రెండో సూల్లో ఒక పదమూడు పద్నాలుగు వస్తుంది ఒక పూటకి, ఒక పూట.
సెకండ్లో ఎంత వస్తుంది? పదమూడు పద్నాలుగు వస్తుంది. ఇది నీదేనన్న?
అవునా?
ఇది ఎన్నో అవుతానా?
ఇది రెండో అయితేనా?
రెండో అవుతా. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
కడ కడ అయితే అయింది.
కడపళ్ళు. కడ అంటే ఎనిమిది పళ్ళు అన్నట, ఎనిమిది పళ్ళు అంట ఫ్రెండ్స్.
ఎనిమిది పళ్ళు.
చూడండి ఇదేం రేట్ చెప్తున్నావు?
ఎనభై చెప్తాను.
ఎనభై ఐదు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
ఒక డెబ్బైకి అయితే
డెబ్బై వరకు అవుతుంది. ఏంటిది బ్రీడ్ ఏంది?
అన్నా.
బ్రీడ్ ఏంది? బ్రీడ్
ఇది మూడు జాతులు ఉంది. జెర్సీ ఉంది, హెచ్ఎఫ్ ఉంది,
జెర్సీ హెచ్ఎఫ్, Jersey H F.
మూడు జాతులు Mix ఉంది అన్న.
Okay చూడండి జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉందట. మూడు జాతులు అంటున్నాడు అన్న, రెండు జాతులు చెప్పినాడు మనకైతే. చూడండి బాగున్నాయి ఆవులు. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఇంకొక ఆవు చూపెడుతున్నా. ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్, తొలిసూరిది అనుకుంటా. చూడండి కొంచెం పొదుగు అయితే కొద్దిగా వాపు వచ్చింది, నీరు కొట్టింది. ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది, తొలిసూరిది అనుకుంటా. అన్ననైతే అడుగుదాం ఒకసారి డీటెయిల్స్ ఏం చెప్తాడు అన్న. నమస్తే అన్న, ఎన్నో అయితే ఆవు? ఎన్నో అయితే ఆవు? రెండో అవుతా? రెండో అవుతుందంట. నేను తొలిసూరిది అనుకున్నా ఫ్రెండ్స్, ఇదైతే రెండో అవుతా అని చెప్తున్నాడు అన్న అయితే. ఎన్ని పళ్ళు ఉందన్న? రెండు పళ్ళు. కొంచెం గట్టిగా మాట్లాడాను. రెండు పళ్ళు ఉందా? తొలిసూరుదా లేకపోతే సెకండ్ లాక్టేషన్ అన్న? ఫస్టేనా? మరి అన్న సెకండ్ అంటున్నాడు, అదే నీ. ఓకే ఫ్రెండ్స్, మనం అనుకున్నట్టే తొలిసూరుదంట. ఏం రేట్ చెప్తున్నావు అన్న? ఒకటి ఐదు. అన్న అయితే ఒకటి ఐదు చెప్తున్నాడు. చూడండి రెండు పళ్ళు అంట. అన్న మిల్క్ ఎంతవరకు వస్తుంది? ఎనిమిది తొమ్మిది వస్తుంది. అన్న అయితే కరెక్టే చెప్పినాడు మంచిగా. పది పదిహేను అని ఏం చెప్పలేదు, ఎనిమిది తొమ్మిది అని చెప్తున్నాడు అన్న అయితే. రేట్ ఎంత చెప్పినావు అన్న? ఒకటి ఐదు. ఫైనల్గా ఎంతవరకు వస్తుంది? తొంభై ఐదు. అన్న అయితే రీజనబుల్నే చెప్పినాడు, తొంభై ఐదు అంటున్నాడు. చూడండి ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటే. తొంభై ఐదు అంటున్నాడు. అడ్డర్ క్వాలిటీ చూడండి, సన్లో బొడ్లోకి అయితే పాలు దిగినాయి ఫ్రెండ్స్.
First lactation HF. ఇంకొక ఫ్రెండ్స్ అన్నదే ఇదైతే చూడండి. హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఇప్పుడు ఏంటి ఇది మూడో ఈత అంటున్నాడు అన్న అయితే. ఒకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఇప్పుడు ఏంటి మూడో ఈత అన్నది? ఇప్పుడు ఎన్ని లీటర్లు ఇచ్చింది పాలు సెకండ్ ఈత? పన్నెండు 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 వచ్చిందని చెప్తున్నాడు. పళ్ళు అన్నీ వేసిందా?
కడ వస్తాం.
కడ కడ అంటే ఎనిమిది పళ్ళు అన్నట్ట? ఎనిమిది పళ్ళు అంట ఫ్రెండ్స్ చూడండి. ఏం చెప్తున్నావు ధర?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు. ఎంతవరకు వస్తుంది ఫైనల్?
ఒకటి ఒకటి పైన
ఒకటి పైన, ఒక లక్ష పైన అంటున్నాడు. అటు ఇటుగా అవుతుంది, ఒక రెండు వేలు అటు ఇటుగా, ఒక ఐదు వేలు అటు ఇటుగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక పది పది ఎనిమిది ఎనిమిది గ్యారెంటీ అవుతుంది అన్న. పది పైన కానీ కింద లేదు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒకటి చూడండి ఫ్రెండ్స్, మీకోసం చూపెడుతున్నా. దూడేసింది, ఈనింది, ఇంకా మాయ పడిందో లేదో తెలియదు. ఎంతసేపు అయింది, ఏంది దీని పొజిషన్ ఏంది కనుక్కుందాం రైతుని. ఇదేనా ఆవు ఈనిందా? ఏం దూడబెట్టింది?
యాయి దూడ
పేదూడ అంటే పేదూడ అంటే ఆడదా?
ఆడిదే.
ఆడది. ఏది బ్రీడ్ ఏంది? హెచ్ఎఫ్ ఇది?
హోల్ స్టార్
హోలిస్టన్ క్రాసా? హోలిస్టనా?
హోల్ స్టార్
హోలిస్టన్ అంట. ఎన్నో ఈత బాబాయ్?
రెండో ఈత.
రెండో ఈత. చూడండి ఫ్రెండ్స్, అడ్డరే క్వాలిటీ అయితే బాగుంది, నాలుగు సన్లు బాగున్నాయి, బొడ్లోకి పాలు దిగినాయి. ఒక రోజు రెండు రోజులు విండితే బొడ్డు పాలు అనేది పోతుంది, అంతేనా? ఏం చెప్తున్నావు ధర చెప్పు?
ఎనభై వేలు చెప్తున్నాను.
ఎనభై వేలు. చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే మంచిగా రీజనబుల్గా చెప్పినాడు. ఎంతవరకు వస్తాయి పాలు? తొమ్మిది తొమ్మిది వస్తాయా? ఫస్ట్ అయితే ఎంత వచ్చినాయి?
తొమ్మిది ఎనిమిది వచ్చింది.
తొమ్మిది ఎనిమిది. ఇప్పుడు పది వరకు వస్తుందా? ఎనభై వేలు చెప్పిన రేటు. ఫైనల్ ఎంత అవుతుంది? ఐదు వేలు తక్కువ అవుతుంది అంట, డెబ్బై ఐదు వేలు వరకు వస్తుంది అంటున్నాడు అన్న అయితే. దీనికైతే ఆడదూడ ఉంది ఫ్రెండ్స్ చూడండి, దూడైతే ఆడ. ఎప్పుడు ఈనింది? పొద్దున ఈనిందా? మూడు గంటలకా? మాయ వేసిందా? ఓకే ఫ్రెండ్స్, పేదూడ అంట, మాయ కూడా వేసిందంట. ఎవ్రీథింగ్ అంతా క్లియర్ ఫ్రెండ్స్. చూడండి, హోలిస్టన్ క్రాస్ ఉన్నది. రెండో ఈత అంట. ఎన్ని పళ్ళ మీద ఉంది? ఆరు పళ్ళు. ఓకే, ఆరు పళ్ళు ఉందంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఆవు చూపెడుతున్నాం. రైతునైతే కనుక్కుందాం ఏం రేట్ ఉంది, దీని పొజిషన్ ఏందో. ఎన్నో ఈత అన్న ఇది ఆవు? రెండో ఈత. ఎన్ని పళ్ళ మీద ఉంది? ఆరు పళ్ళు. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది టైం? ఇంకెన్ని? పదహైదు దినాలు ఉంది. ఓకే, ఎన్నికైతే పదహైదు దినాలు ఉంది ఫ్రెండ్స్. చూడండి అడ్డర్ అయితే సల్ల కొంచెం ఎలర్జీ లాగా వచ్చింది అనుకుంటా, కొంచెం గాయాలాగా ఉన్నది చూడండి. ఎంత చెప్తున్నావు నా రేటు? డెబ్బై ఐదు. ఫైనల్ ఎంతవరకు వస్తుంది? ఫైనల్ ఒకవేళ రైతు వచ్చి అడిగిండి నీకు డెబ్బై వరకు, డెబ్బై వరకు అయితే అన్న అయితే ఇస్తా అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఆరు పళ్ళు అన్న. పళ్ళు ఎన్ని ఉంది? ఆరు పళ్ళు. ఆరు పళ్ళ మీద ఉందంట. ఎంతవరకు వస్తాయి పాలు?
వచ్చింది ఇది రెండో ఈత.
తొలిసూరుకి అయితే అన్న అయితే ఎనిమిది ఎనిమిది వచ్చింది అంటున్నాడు. ఇదైతే రెండో ఈత అంటున్నాడు. రెండో ఈతకి ఎంత వస్తుంది పాలు?
పది లీటర్లు వస్తుంది నా.
పది లీటర్లు. మరి రైతు అయితే ఎనిమిది ఎనిమిది పెట్టుకోవచ్చా గ్యారెంటీ?
గ్యారెంటీ.
అన్న అయితే పది పది చెప్తున్నాడు, గ్యారెంటీ అయితే ఎనిమిది ఎనిమిది పెట్టుకో అంటున్నాడు. కరెక్టే చెప్తున్నాడు. మరి చూడండి, డెబ్బై వేలకు వస్తుంది అంటున్నాడు. ఆవు అయితే రీజనబుల్నే చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?